రేపు శుక్రవారం అమావాస్య. శుక్రవారం అమావాస్య తిథి కలిసి వస్తే శుక్రవారం రోజు అమావాస్య తిథి కలిసి వచ్చింది కనుక దీనికి అతీత శక్తులు ఉంటాయి అని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది, అతీంద్రియ శక్తులు కలిగినది. శుక్రవారం అమావాస్య తిథి కలిసి వచ్చిన రోజున అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే ఈ అమావాస్య రోజు రాత్రి 6 గంటల నుండి 11 గంటల మధ్యలో గుమ్మం పైన దీనిని చల్లండి చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. వేలు కాదు కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కనుక ఈ అమావాస్య రోజు గుమ్మం దగ్గర తప్పకుండా దీనిని చల్లండి. అమావాస్య అనేది చాలా గొప్పది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. అమావాస్య తిథి వచ్చిన రోజున ఎటువంటి పరిహారాలు చేసినా తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు. రాస్తే పితృదేవతలు శపిస్తారు. అమావాస్య రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు. కానీ గుమ్మం మీద దీనిని చల్లితే చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ధన సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ధనం మీ వైపు ఆకర్షించబడుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంతకీ అమావాస్య కలిసి వచ్చిన రోజున గుమ్మం పైన ఏమి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ అమావాస్య రోజు ఒక్కసారి అయినా ఓం నమఃశివాయ అంటే చాలు, కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఒక్కసారి ఓం నమఃశివాయ అంటే చాలు, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ఈశ్వరుడు ఐశ్వర్య కారకుడు కాబట్టి. అంతేకాకుండా మీరు చేసే పనులలో విజయాన్ని సాధిస్తారు. ఈరోజు మీ ఇంటి మెయిన్ డోర్ పైన స్వస్తి గుర్తును వేస్తే చాలా మంచిది. స్వస్తి గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ అమావాస్య రోజు మీ ఇంటి ముందు స్వస్తి గుర్తును గీయండి. పసుపుతో కానీ గంధంతో కానీ మీ ఇంటి ముందు స్వస్తి గుర్తును గీస్తే ఇంట్లోని చెడంతా కూడా బయటకు తొలగిపోతుంది. దేవతలు మీ ఇంట్లో అడుగు పెడతారు. ఇక మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కష్టాలు రాకుండా ఉంటాయి, అనారోగ్యాలు దరిచేరవు. కనుక అమావాస్య రోజు మీ ఇంటి ముందు స్వస్తి గుర్తును గీయండి. పసుపులో లేదా గంధంలో పాలను కలిపి పేస్టులాగా చేసుకుని ఆ పేస్టుతో స్వస్తి గుర్తును గీయండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి.
శుక్రవారం అమావాస్య రోజు వచ్చిన రోజున రాత్రి చక్కగా 6 గంటల నుండి 11 గంటల మధ్యలో గుమ్మం పైన దీనిని చల్లితే చాలు, మీ కష్టాలన్నీ పోతాయని గ్రంథాలు చెబుతున్నాయి. ఈ పరిహారాన్ని కేవలం రాత్రి సమయంలో అంటే 6 గంటల నుండి 12 గంటల మధ్యలో చేయాలి. ఎందుకంటే ఆ సమయంలో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఈ పరిహారం చేసుకుంటే చాలా అరుదైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని కేవలం అమావాస్య రోజే చేయాలి. మళ్ళీ అమావాస్య మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు, కానీ మిగతా రోజుల్లో చేయకూడదు. చేసిన ఎటువంటి ఫలితం రాదు. మరి ఇంతకీ అమావాస్య రోజు గుమ్మం మీద ఏం చల్లాలి అంటే ఆవాలను చల్లాలి. ఆవాలు చాలా శక్తివంతమైనవి. ఆవాలు నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి ఆవాలకు ఉంటుంది. కనుక ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. ఆవాలు అందరి ఇళ్లలో ఉంటాయి కనుక ఆవాలతో పరిహారం చేసుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. ఆవాలే అని చీప్గా చూడవద్దు, కానీ ఆవాలకు అతీత శక్తులు ఉంటాయి అని పరిహార శాస్త్రంలో ఉంది. ఆవాలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. అందుకే ఆవాలను దిష్టి తీయడానికి ఎక్కువగా వాడుతుంటారు. ఇటువంటి ఆవాలను ఒక స్పూన్ తీసుకోండి. ఆవాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి తెల్ల ఆవాలు, రెండు నల్ల ఆవాలు. పరిహారానికి ఎప్పుడైనా సరే తెల్ల ఆవాలను వాడితేనే మంచిది. ఈ పరిహారానికి కూడా తెల్ల ఆవాలు వాడితే మంచిది. తెల్ల ఆవాలు లేనివారు నల్ల ఆవాలతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. సాధారణంగా మన అందరి ఇళ్లలో నల్ల ఆవాలే ఉంటాయి. ఈ ఆవాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక స్పూన్ ఆవాలని తీసుకొని మీ ఎడమ చేతిలో వేసుకోండి. తర్వాత ఈ ఆవాలలోనే చిటికెడు కుంకుమను కూడా వేయండి. కుంకుమ కూడా అందరి ఇళ్లలో ఉంటుంది. కుంకుమ చాలా శక్తివంతమైనది. కుంకుమకు మన జీవితాన్ని మార్చేసే శక్తులు ఉన్నాయి కనుక ఒక చిటికెడు కుంకుమను వేయండి. ఇక చివరిలో కొంచెం కర్పూరం పొడిని కూడా ఆవాలలో వేయండి. కర్పూరం పొడి అనేది మంచి సువాసనను కలిగి ఉంటుంది. ఈ సువాసన అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. కర్పూరం పొడి వాసన ఇక్కడ ఉంటే అక్కడ పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది కనుక ఒక పావు స్పూన్ అంత కర్పూరం పొడిని ఆవాలలో వేయండి. మీ ఎడమ చేతిలో స్పూన్ ఆవాలు, చిటికెడు కుంకుమ, కొంచెం కర్పూరం పొడి వేయండి. తర్వాత మీ కుడి చేతితో వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసేయండి. ఆ తర్వాత ఆవాలను మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బాత్రూంతో సహా అన్ని గదులలో తిరగండి. అలా తిరిగేటప్పుడు మా కష్టాలు పోవాలి, మా సంపాదన పెరగాలి, ధనం మా ఇంటి వైపు ఆకర్షించబడాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఈ ఆవాలను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేసి మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మంపై ఈ ఆవాలను చల్లేయండి. అంటే గుమ్మం మీద ఎడమ వైపు నుండి కుడివైపుకు చల్లి వదిలివేయండి. ఆ తర్వాత ఇక మీరు మీ పనులు చేసుకోవచ్చు. ఈ అమావాస్య రోజు ఇలా గుమ్మం పైన ఆవాలను చల్లటం వలన ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కష్టాలన్నీ పోతాయని, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, వేలు సంపాదించేవారు లక్షలు సంపాదిస్తారు, లక్షలు సంపాదించేవారు కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. అంచెలంచెలుగా మీ సంపాదన పెరిగి వృద్ధిలోనికి వస్తారని అర్థం. ఇలా గుమ్మం ముందు చల్లిన ఆవాలను మరునాడు ఉదయం చీపురుతో తుడిచేసి ఇంటి బయట డ్రైనేజీలో లేదా మురికి కాలువలు ఉంటే వాటిలో పడేయండి. ఇదేమీ లేకపోతే ఎక్కడైనా సరే చిన్న గొయ్యి తీసి ఆ గొయ్యిలో పాతి పెట్టేయండి. ఏమీ లేకపోతే డస్ట్బిన్లో అయినా సరే పడవేయండి. ఈ ఆవాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మళ్ళీ లోపలికి తీసుకురాకూడదు. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకున్నాం కనుక ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. గుమ్మం దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమలు పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవారు వారిస్తారు. విదేశాల్లో ఇంటి నిర్మాణాల్లో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తుంది. కానీ ఇంటి గడపకు ఎంత ప్రాధాన్యత ఉందో, ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలు, గడప కింద వేప నూనె పోయటము, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టడము, పసుపు కుంకుమ పువ్వులతో పూజ చేయటం వంటి పనులు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తూ ఉంటారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు ఇవతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. అది శుభ సూచకం కాదని పెద్దలు చెబుతూ ఉన్నారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. గుమ్మం ముందు డస్ట్బిన్లు పెట్టకూడదు. అలాగే గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించకూడదు.
చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వుకోవటం, పూలమాల కట్టుకోవటం వంటి పనులు చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. అలా చేయటం వలన లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు అమావాస్య రోజు రాత్రి 6 గంటల నుండి 11 గంటల మధ్యలో గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసి మీ సంపాదనను పెంచుకొని ఆనందంగా జీవించండి.